అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు. ఇక రైతులంతా కూడా ఎన్నో రోజుల నుంచి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మనకు తొలి విడత డబ్బులను విడుదల చేయడానికి ఆమోదమైతే తెలిపారనమాట. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఎవరికి డబ్బులు పడవు మనకు అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. నువ్వేంట్రా నాయన ప్రతి వీడియోలో కూడా చెప్తున్నావు, మరి డబ్బులు అయితే ఇప్పటివరకు పడలేదని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు అప్డేట్స్ అయితే ఇస్తుంది, కానీ మనకి ఇంకా డబ్బుల విడుదలకు కావాల్సినటువంటి డేట్ని అయితే ఫిక్స్ చేయలేదన్నమాట. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే రాబోతున్నాయి రైతులందరికీ కూడా. ఇక ఈ డబ్బులు ఎవరికి వస్తాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి పడతాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడవు అనే విషయాలన్నీ కూడా మనం నేరుగా వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. అలాగే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, ఇక రైతులకు యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలే కాకుండా మరొక పథకం ద్వారా కూడా మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే వివరాలన్నీ కూడా మనం ఇక్కడ వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రైతులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏంటి అని. ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశించినట్లుగానే మనకు డబ్బులు అయితే విడుదల చేసిందనమాట. ఇక రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం తరఫున డబ్బులు అయితే రావాల్సి ఉంది. ఇక రైతులు కూడా ఈ డబ్బుల కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక రైతులు కోరుకున్నట్లుగానే ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపిందనమాట. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు ఉన్నారో కౌలు రైతులకు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి వారు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక రైతులు అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు మనకి డబ్బులు ఎప్పుడు వేస్తారని. కౌలు రైతులు అయితే ముఖ్యంగా ఎదురు చూస్తున్నారు. అంటే వేరే వాళ్ళ భూములను కౌలుకు తీసుకొని పంటలు సాగు చేస్తూ వాళ్ళు ఎట్లు కాకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు, కౌలు కట్టుకుంటూ ఇలా చాలా ఇబ్బందులు ఉంటాయన్నమాట కౌలు రైతులకు. ఇలా కౌలు రైతులను కూడా గుర్తించినటువంటి ఏపీ ప్రభుత్వం మనకు గతంలో కూడా గత ప్రభుత్వం కూడా డబ్బులు అయితే వేస్తుందన్నమాట. అంటే గతంలో ఎలాగంటే మనకు రైతులకు, కౌలు రైతులకు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి వారికి కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు కానీ దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా మనకు 13,500 రూపాయలు వచ్చేవన్నమాట సంవత్సరానికి. అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,500 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు, మొత్తం 13,500 రూపాయలను డబ్బులు అయితే వేయడం జరిగింది గతంలో. అదేవిధంగా ఇక్కడ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా రైతులకు ఒకేసారి మనకు 20,000 రూపాయలను విడుదల చేసేందుకైనా సిద్ధమైపోయారు. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులను విడుదల చేయడానికి ఆయన ఎదురు చూస్తున్నారు. ఇక డబ్బుల విడుదలలో భాగంగా మనకు రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు జమ చేయడానికి కొత్త అర్హుల జాబితాలను కూడా మనకు రెడీ చేయబోతున్నారు. అంటే ఇప్పటి వరకు చూసుకుంటే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే రాలేదన్నమాట. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ రాకపోవడంతో చాలామంది రైతులు ఏంటంటే మనకి ఇంకా డబ్బులు వస్తాయా రావా అనేసి అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వారు ఎదురు చూసినట్లుగానే మనకి యొక్క రైతుల ఖాతాల్లోకి డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు వేయడానికి, అంటే డబ్బులు తీసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ డబ్బులు రైతులకైతే రాబోతూ ఉన్నాయి. ఇక రైతులంతా కూడా ఎవరైతే మనకు ఉంటారో, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటి వరకు కూడా ఎటువంటి ప్రకటన చేయలేదన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎప్పుడు వస్తాయనే క్లారిటీ కూడా ఇంకా ఇవ్వలేదు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఈరోజు మనకు మిర్చి రైతులు వీరితో మనకు అంటే మనకు సమావేశం అవుతూ ఉన్నారు. మరి అప్పుడేమైనా సరే నిర్ణయం తీసుకుంటారనేది కూడా చూడాలి. ఇటీవల మనకు మద్దతు ధర కోసం రైతులు వేసినటువంటి పంటలకు మద్దతు ధర లేదని, ఆ మద్దతు ధర కోసం ఆయన మనకు ఈ యొక్క కేంద్రానికి కూడా లేఖ రాయడం జరిగింది. అక్కడ ఢిల్లీ వెళ్ళినప్పుడు మన 20 తారీఖున జరగాల్సినటువంటి కేబినెట్ మీటింగ్ను వాయిదా వేసుకుని ఆయన ఢిల్లీ వెళ్ళడం జరిగింది. అక్కడ ఢిల్లీలో అక్కడ మనకు మాట్లాడడం జరిగింది. ఎవరైతే మనకు రైతులు ఉంటారో ఆ రైతులకు సంబంధించి మద్దతు ధర కోసం అయితే ఢిల్లీలో కేంద్ర మంత్రులతో ఆయన చర్చించడం జరిగింది. రైతులకు మేలు చేసే విధంగా కూడా ఆయన నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఈ విధంగా ఆయన అనేక విధాలుగా రైతులకు మేలు జరిగేందుకు ఆయన మనకు ఎక్కడ చూసినా కూడా రైతులకు ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఆయన నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉన్నారనమాట. ఇక మన ఏపీలో ఉన్న రైతులకు ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారమే కాకుండా మనకు ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ అంటే గత ఖరీఫ్ సీజన్లో ఎవరైనా పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉంటే ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి అంటే హెక్టారుకు, ఎకరానికి కాదు హెక్టారుకు మనకు 10,000 నుంచి 50,000 రూపాయల వరకు అంటే వారు వేసినటువంటి పంటను బట్టి వారికి నష్టపరిహారాన్ని అందించేందుకు కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ని కూడా తెలుసుకుని మీరు ఎప్పటికప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతున్నారనమాట.
ఇక ప్రధాని మోదీ గారు మాత్రం 24వ తారీఖున డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. మరి 24వ తారీఖున పీఎం కిసాన్ డబ్బులు విడుదల చేసినా కూడా మన ఏపీలో ఉన్న రైతులకి డబ్బులు జమ అవుతుందా కాదా అనేది మాత్రం మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. అంటే జమ చేస్తారా జమ చేయరా అనేది చూడాలి. అంటే ఏపీలో ఎట్లాగంటే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే ఒకేసారి మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులతో పాటు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తామని ఆయన చెప్పడంతో మనకు రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తారా చేయరా అని చెప్పేసి. మరి ఇక్కడ ప్రభుత్వం అయితే ఇంకా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వలేదు. ఈ యొక్క డబ్బులను కలిపి ఇస్తామా లేదా అనే విషయాన్ని అయితే ఇంకా వెల్లడించలేదు. కాబట్టి ఏంటంటే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి డబ్బులు జమ చేస్తారా లేకపోతే పీఎం కిసాన్ డబ్బులు 19వ తేదీ నుంచి జమ అవుతుందా అనే విషయం పైన అయితే క్లారిటీ లేదు. గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే అన్నదాత సుఖీభవ డబ్బులను ఒకేసారి కాకుండా 3 విడతల్లో అందిస్తామని చెప్పారు. గతంలో ఎలా చేసేవారంటే ఇక పీఎం కిసాన్ డబ్బులు గత ప్రభుత్వంలో పీఎం కిసాన్ డబ్బులు 3 విడతల డబ్బులు 6,000 రూపాయలు వస్తే రాష్ట్ర ప్రభుత్వం ఒక 7,000 రూపాయలు వేసి 7,500 రూపాయలు 13,500 రూపాయలు అందించేవారనమాట. ఇప్పుడు కూడా అలాగే చేస్తారా లేకపోతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే 3 విడతల్లో యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తామంటున్నారు. అంటే పీఎం కిసాన్ తొలి విడత వేసినప్పుడు కొంచెం డబ్బులు, అన్నదాత సుఖీభవ కలిపి, అలాగే రెండో విడతలో కొంచెం డబ్బులు, మూడో విడతలో కొంచెం డబ్బులు, ఈ విధంగా మనకు 3 విడతల్లో డబ్బులు వేస్తామని కూడా చెప్తూ ఉన్నారనమాట. ఇక అదేవిధంగా ఇక్కడ జమ చేస్తారా లేకపోతే పీఎం కిసాన్ విషయాన్ని పక్కన పెట్టి తర్వాత ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు ఉన్న 24 నుంచి ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఏమైనా నిర్ణయం తీసుకుని తర్వాత డబ్బులు వేస్తారా అనే విషయం అయితే క్లారిటీ లేదు. మరి 24 నుంచి జరిగేటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో రాబోయే ఆర్థిక సంవత్సరానికి ఏపీలో అంటే ఏప్రిల్ నుంచి కొత్త సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఆర్థిక సంవత్సరం ఈ యొక్క ఏప్రిల్ నుంచి మొదలయ్యేటువంటి ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ను ఇక్కడ ప్రవేశపెడుతుందన్నమాట ఏపీ ప్రభుత్వం. మరి ఈ విధంగా మనకు డబ్బులు అయితే రాబోతున్నాయి కాబట్టి ఏం నిర్ణయం తీసుకుంటారనేది మనం కూడా వేచి చూడాలి. ఇక రేపు మనకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి డబ్బుల విడుదలలో మనకు ప్రభుత్వం సిద్ధంగా ఉందా లేదా, ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. దయచేసి ప్రతి రైతు కూడా ఇలాంటి అప్డేట్స్ కోసం మీరు ఎప్పటికప్పుడు మన ఛానల్ను చూస్తూనే ఉండండి. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోను షేర్ చేయాలి. మీరు చాలామంది చేస్తున్నది ఏంటంటే మనకి అప్డేట్స్ అనేది తెలుసుకోవడం లేదు. ప్రతి అప్డేట్ కూడా చాలా విలువైందండి. మరి ఎందుకులే మాకు రోజు చెప్పిందే కదా చెప్తున్నారని మీరు అనుకోవచ్చు. అలా ఏం కాదు, మనకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం అయితే అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటుంది. ప్రతి అప్డేట్ కూడా విలువైందే. మీరు తప్పకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు ఈ యొక్క పథకాలకు ఎప్పటికప్పుడు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. తప్పకుండా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా అప్లై చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే రేపు సాయంత్రంలోగా మీరు అప్లై చేసుకోవాలని కూడా కేంద్ర ప్రభుత్వం సూచిస్తుంది. సాయంత్రంలోగా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని పీఎం కిసాన్కు అలాగే ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకుంటే మీకు యొక్క డబ్బులు అనేది రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని కూడా మరొకసారి గుర్తు చేస్తున్నాను. తప్పకుండా ఇలా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి తప్పనిసరిగా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి సమాచారం కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి సమాచారాన్ని కూడా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోండి.